ముందే ఓపెన్ చేసుకుని అన్నీ చూస్తుంది.
అంటే వీళ్ళు వేరే పెళ్ళికి వేరే అప్పటికి కామెడీ కూడా ఉండాలి.
అది నువ్వు చెప్పు డైలాగ్.
కట్, మళ్ళా స్టార్ట్.
హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా ఈరోజు అయితే మా మరదలకు వచ్చింది ఇగో రాధా, కృష్ణుడు అయితే పక్కన కూర్చున్నాడు చూడండి.
ఏం
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
కృష్ణుడు హాయ్ చెప్పండి.
ఇవన్నీ పెళ్ళికి వచ్చిన గిఫ్ట్స్ అండి.
ఇది కృష్ణుడి కాదు,
ఫెయిల్ ఫెయిల్ అంతే
ఇవన్నీ పెళ్ళికి వచ్చిన గిఫ్ట్స్.
కృష్ణుడి కాదు.
నేను లేకముందుకే అన్ని ఓపెన్ చేసుకొని ఫస్ట్ చూసుకుర్రు ఏమేమి ఉన్నాయని. అన్ని కృష్ణుడినే వేస్తున్నాయి.
వీళ్ళు వేరే పెళ్ళికి పోయారు.
మరి మా తమ్మ మా తమ్ముడు అయితే కృష్ణుడు.
అది ఫెయిల్ అయింది వీడియో.
రాధలు ఎంతమంది ఉన్నారు?
అది మడతలు అందరు రాదనే కదా సోనమ్మ,
కృష్ణుడు ఇక్కడ.
అదే.
మడతలు అందరు రాదనే కదా.
ఇగో ఈ ఫోటో అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. నీకెట్లుంది?
మాకు చూపి అందరికి వీడియో ఓపెన్
సూపర్ ఉంది. నువ్వు కూడా చూడరా, చూసుకోండి ఫస్ట్ కానీ మళ్ళీ చూస్తాడంట వీడు.
వాళ్ళ ఫ్రెండ్ తెచ్చి, వాళ్ళ ఫ్రెండ్ తెచ్చింది.
ఎవరు తెచ్చిర్రు ఇది? వీళ్ళ ఫ్రెండ్ తెచ్చిందంట.
పేరు కూడా చెప్పండి.
బెస్ట్ ఫ్రెండ్,
పెళ్లి కూతురు ఫ్రెండ్ అని చెప్పండి. ఆడ ఈమె ఫ్రెండ్ అంటే ఎవరి ఫ్రెండ్ అనుకోవాలి.
పెళ్లి కూతురు ఫ్రెండ్ అంట.
నడుములే ఉన్నాయి. వావ్, ఈ ఫోటో అయితే మా తమ్ముడు ఎక్కడ నన్ను పోగలని ఆయననే చూస్తుంది ఇంట్లో.
వావ్. ఇంకో ఇది పాలంగా సుభాష్ ఫ్యామిలీ సార్.
ఓ సారీ, ఇది ఎవరు తెచ్చిర్రు అనుకుంటున్నా? మా బాబాయ్.
బాబాయ్ బాబాయ్
మరి నాకు బాబాయ్ ఏమైతాడే? బాబాయ్ అవుతాడు.
బాబాయ్ అవుతాడు, సుభాష్ బాబాయ్ అవుతున్నారు.
పాలంగా సుభాష్
నీకు బాబాయ్ అవుతాడు, మర్చిపోయినా.
ప్రశాంత్ గారు తెచ్చింది.
అన్ని రాధాకృష్ణుడే వచ్చిన, ఒక్కడన్నా రా శ్రీరామచంద్రుడు మాత్రం రాలేదు.
మా దోస్త్ మా దోస్త్ మా దోస్తులు ఇచ్చారు.
ఆ గిఫ్ట్ కూడా బాధనేనా? ఇదేం బాధ?
ఇగో వీళ్ళ దోస్తులు ఇచ్చిరంట. అంటే వీడు కూడా శ్రీకృష్ణుడు లాగా ఫస్ట్ మెయింటైన్ చేస్తుండ్రు రాధలందరినీ.
పెద్ద డైలాగే.
పెద్ద ప్లానే.
ఇదెవరు ఇచ్చిర్రా?
గిఫ్ట్ షాప్ వచ్చింది ఫస్ట్, తర్వాత
ఫస్ట్ గిఫ్ట్ నుంచి అయితే వీడు తీసుకురాలేదు, తెచ్చిన వాళ్ళే తీసుకొచ్చిర్రు. ఈ ఫోటో ఇది కూడా అన్ని ఎంగేజ్మెంట్ ఇచ్చిర్రు వీళ్ళు.
అంతమంది ఫోటో దిమ్మని దిగలేదు.
దిగలేదు.
This is my my staff,
చూసినావా అంటే నేను అనుకుని ఒక్కటన్నా రాధా రాముడిది రావాలంటే ఒక్కటి రాముడిది రావాలి, అన్ని కృష్ణుడే.
my workers, my staff, my staff. ఇది
ఇక వీడి స్టాఫ్ అంటే
పాన్ షాప్ స్టాఫ్.
ఇట్లా అయిపోయిన ఏం లేవు ఖాళీ.
ఇంకోటి ఉంది.
ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది. స్పెషల్ పర్సన్, స్పెషల్ పర్సన్ తెస్తుండు ఇంకో స్పెషల్ పర్సన్ కోసం.
స్టాప్. ఇంకో పెద్ద బాక్స్ వస్తుంది ఏందో.
బాక్స్ వచ్చింది, దీంట్లో ఏముందో చూద్దాం.
ఫస్ట్ ఎవరు చెప్పు, ఎవరు తీసిరా అది, ఎవరు ఇచ్చిర్రు అది చెప్పు.
చీపురు అవా అవేనా?
ఆమెతో చెప్పు.
వాళ్ళు ఆ డైలాగ్ చెప్పు.
చెప్పాలి. ఫ్రెండ్స్ ఇచ్చిరంటనే.
బిఫోర్ వాళ్ళు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ లాగా ట్రీట్ చేసుకునే వాళ్ళు. నెక్స్ట్ ఇంకేంది, సాయి ప్రసన్న అయిపోయా.
ఆహా, ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళ వాళ్ళకి అనుభవం ఉంటది కాబట్టి వాళ్ళు ఇచ్చిర్రంట. దీంట్లో ఏముందో చూద్దాం. ఎగ్జాక్ట్గా ఉంది ఇది చూడాలని అయితే అనుకున్నా నేను.
ఏం లేదు టైం.
ఛీ, ఏ ఇది పెట్టకు, గలీజ్ ఉంటుంది వాళ్ళు చూస్తున్నారు.
ఏం కాదు, ఓపెన్ ఓపెన్ ఓపెన్
వావ్, ఒక టైం అనేది లైఫ్ అనేది వేరే ఉంటుంది కదా.
ఓపెన్.
అంటే నేను అనుకున్నది వేరే ఉందో.
మేము కూడా అదే అనుకున్నాం.
అందరూ అదే అనుకుంటారు.
ఏంది అది?
ప్రోగ్రాంలు వస్తారు చూడు, అవి లక్షలు అవి అన్నీ గట్ల చేసి ఇప్పుడు ఓపెన్ చేయలేదా?
ఓపెన్ చేయరా?
బుజ్జక్కకి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఈ ఫోటో ఏందో చూడ, ఫోటో పైకి పెట్టు.
అందరికి చూడాలని ఇంట్రెస్ట్ ఉంది, తీస్తున్నా ఇక చూడండి.
Wow, super.
అంటే ఒక నిమిషం. మా తమ్ముడు డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఎన్నింటికి వస్తాడు, టైం అవుతుందా అయితే లేదా, టైం అవుతుందా అయితే లేదా, ఇక అన్ని ఫోటోలు పెట్టుకొని టైం మెయింటెనెన్స్ చేశారనమాట.
ఇక్కడ ఫోటో ఇక్కడ ఫోటో పెట్టుకొని చూస్తుంటారు.
అంటే వస్తుందా ఈ టైం అయింది వస్తాడు ఇంకా అని చూసుకోవడానికి మాత్రమే టైం పెట్టేది.
పన్నెండు వందల రూపాయలు ఏక్ బార్, పన్నెండు వందల రూపాయలు ఏక్ బార్.
ప్రసాద్.
అన్నిటికంటే ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే టైం.
ప్రసాద్ ప్రసాద్ గాడు అశోక్ మామ డ్యూటీ ఎక్కిండు.
ఇంకోటి ఈ గిఫ్ట్ ఇచ్చింది కూడా ఆమె స్పెషల్ పర్సన్ అది.
ఆ.
ఇంట్రెస్టింగ్
ఎవరిచ్చింది? ప్రసన్న బెస్ట్ ఫ్రెండ్, ఎందుకంటే ఆమెకు టైం తెలుసు కాబట్టి ఈమెకు టైం మెయింటెనెన్స్ చేయమని ఇచ్చింది.
మ్మ్.
అయిపోయా అంతా అన్నట్టు. నీ టైం ఏం లేదు ఇంకా, అంత అక్కడ టైము.
తను పాప.
చలో హాయ్ చెప్పు.
షాక్ అయిపోయింది ఆమె గిఫ్ట్ చేసి.
ఫోటో చెప్పచ్చు.
షాక్ అయిపోయి షేక్ అయిపోయారు.
ఫోటో దింపే జల్దీ.
బాగుంది.
ఏం ఎక్స్పెక్ట్ చేసినావు?
చెంపకు చేపెట్టుకో.
తను
తను చెంపకు చేపెట్టుకుంటారు. ఫోటో దింపుతున్నాను, చెంపకు చేపెట్టుకో. అట్లా పెట్టు.
తను తను పాప.
చెంపకు
ఇటు
మళ్ళీ దాన్ని ఏం చేస్తావు?
చేపెట్టుకో.
ఇటు ఇటు.